జనసేన నాయకుడు జలా బాలనాగేంద్రం ఎమ్మెల్యే గారిని ఉద్దేశించినటువంటి మాటలు ఒంగోలు నగరం అంతా చూస్తారు, ప్రజలంతా చూస్తారు. ముందు అసలు బాలనాగేంద్ర స్థాయి ఏంటి, ఒక అధికారంలో ఉన్న ఎమ్మెల్యే గురించి మాట్లాడటానికి అనేటప్పుడు మనం పరిశీలిస్తే, జనార్దన్ గారు ఎమ్మెల్యే కాకముందే జనార్దన్ గారి కారులో నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్త అతను చొక్కా పట్టుకుని కిందకి ఈడ్చినటువంటి సంఘటన ఉంది. ఎక్కడ పడితే అక్కడ నువ్వు కారు ఎక్కుతున్నావేంద్రా, నువ్వు దిగురా కిందకు, నువ్వెవడురా అని. అధికారంలోకి వచ్చిన తర్వాత A1 function hall దగ్గర తాగి గేటు దగ్గర గొడవ చేస్తుంటే దళిత వర్గానికి చెందినటువంటి సెక్యూరిటీ గార్డు చితగా బాదాడు బాలనాగేంద్ర అనేవాడు. అది వాడి స్థాయి. నువ్వు ఒక అధికార పార్టీ ఎమ్మెల్యే గురించి నీ నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు. నువ్వు ఏ సంవత్సరం ఏ పార్టీలో ఉంటావో తెలియదు. నువ్వు ఒక రాజకీయ అజ్ఞానివి. నిన్ను పిచ్చి కుక్కతో పోల్చుతున్నా కూడా, గజ్జి కుక్కతో పోల్చినా కూడా తక్కువే. నీలాంటి వాడితోటి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడించుకుంటునే కర్మ గతి బాలినేనికి పట్టిందంటే, ఈ బాలినేనటువంటి వ్యక్తి అనేది ప్రజలందరూ ఒక సంవత్సరం క్రితం ఇంచుమించు తీర్పిచ్చినా కూడా ఇంకా సిగ్గు లేకుండా బాలినేని గురించి, అతని నాయకత్వం గురించి మాట్లాడుతున్నాడంటే ఇంకా ఏమని ప్రశ్నించాలో కూడా ప్రజలకు అర్థం కాని పరిస్థితిలో ఉంది. బాలినేని అనేవాడు ఈరోజు వల్లభనేని వంశీ, కొడాలి నాని, అదేవిధంగా బోరుగడ్డ అనిల్తో పాటు జైల్లో ఉండాల్సిన వాడు. అసలు ఏ బాలినేని పెద్ద నాయకుడు అని చెప్తా ఉన్నాను. బాలినేని చరిత్ర తెలుసుకో. బాలినేని జనసేన చేరకపోతే ఈరోజు జైల్లో ఉండాల్సినవాడు. బాలినేనికి చరిత్ర అసలు ఏం తెలుసు నీకు? నువ్వు ఏ క్షణం ఏ పార్టీలో ఉంటావో తెలియదు, ఎప్పుడేం మాట్లాడుతావో తెలియదు. నీ పేరు లేరు బాలనాగేంద్ర, బాలుడు నువ్వు, రాజకీయ అజ్ఞాని, రాజకీయ బాలుడు నువ్వు. 99లో బాలినేనికి అసలు పార్టీ టికెట్ ఇచ్చిందా కాంగ్రెస్ పార్టీ? అక్కడ ఢిల్లీకి పోయేసరికి శివశంకర్ గారు ఆ రోజు పవర్ఫుల్ పర్సన్గా సిఈసిలో, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్లో మాజీ గవర్నర్గా ఉన్నారు. అయినాబత్తిన ఘనశ్యామ్ గారి తండ్రికి ఆయన స్నేహితుడు. అక్కడ ఢిల్లీలో అయినాబత్తిన ఘనశ్యామ్ పేరు వచ్చేసరికి ఈ బాలినేని శ్రీనివాసరెడ్డికి మచ్చమట్లు పోసి అప్పుడే షుగర్ ఎక్కువయ్యి, బీపీ ఎక్కువయ్యి కుప్పకూలిపోతే హాస్పిటల్ చేర్చినటువంటి చరిత్ర బాలినేనిది.
ఎవరు ఇప్పించారా నీకు టికెట్ బాలినేని? ఎవరైనా కానీ ఆడపిల్ల క్షేమం కోరి కట్న కానుకలు లేదా అదనపు కట్నాలు ఇచ్చి పంపిస్తారు. ఈ బాలినేని బీఫామ్ ఇస్తేనే నేను కాపురం చేస్తా, లేకపోతే కాపురం చేయనంటే ఆయన బావమరిది వైవి సుబ్బారెడ్డి గారి కాళ్ళ ఎళ్ళబడి నా బామ్మర్ది కుటుంబం నిలబెట్టుకోవాలి, నా చెల్లెలి కుటుంబం నిలబెట్టుకోవాలంటే ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ 293 నియోజకవర్గాలు ఎవరికైనా ఇచ్చుకోండి, ఈ ఒక్క నియోజకవర్గం ఒంగోలు మా వైవి సుబ్బారెడ్డి గారు బామ్మర్దికి ఇవ్వండి అని చెప్పి సోనియా గాంధీ కాళ్ళ ఎళ్ళబడి టికెట్ తీసుకొస్తే అది కూడా బీసీగా చూపించి బి శ్రీనివాసరావు రాసి బీఫామ్ తీసుకొస్తే ఈరోజు బాలినేని పెద్ద నాయకుడు చెప్తావు నువ్వు, బాలినేని చరిత్ర మాకు చెప్తున్నావు. ఈరోజు తెచ్చుకునేవాడు ఏమైనా గెలిచాడో సక్రమంగా? ఆ రోజు sitting Telugu Desam party MLA Eedara Haribabu ticket ఇవ్వకపోతే ఆయన ఇండిపెండెంట్ పోటీ చేసి 27,000 ఓట్లు గెలిస్తే నిక్కి నీలుగా 5,000 ఓట్లతో గెలిచిన ఈ బాలినేని ట్రయాంగిల్ పోటీలో ఇతర పెద్ద నాయకుడు చెప్తున్నావు నువ్వు. 2004 ఎన్నికలకు వచ్చేసరికి తెలుగుదేశం పార్టీ టికెట్ ఎక్కల తులసిరావు గారికి టికెట్ ఇచ్చింది. మా పార్టీలో టికెట్ ఆశించినటువంటి మాజీ శాసనసభ్యుడు తిరిగి వెన్నుపోటు పడవడంతో పార్టీకి ఆ రోజు మళ్ళీ బాలినేని శ్రీనివాసరెడ్డి గెలిచాడు 2004లో. 2009లో ప్రజారాజ్యం పార్టీ వచ్చింది. ఇంచుమించు 25,000 ఓట్లు పైన చీరిస్తే మళ్ళీ బాలినేని శ్రీనివాసరెడ్డి బయటపడ్డాడు. 2012లో అందరూ సానుభూతి రాజశేఖర రెడ్డి గారి మీద సానుభూతితోటి అనేక నియోజకవర్గాల ఉప ఎన్నికలు జరిగితే అందరూ సానుభూతితో గెలిచారు. బాలినేని మాత్రం మాగుంట పార్వతమ్మ గారు ఓట్లు చీలిస్తే కాంగ్రెస్ పార్టీ తరఫున ఈడ గట్టెక్కాడు. అది కూడా త్రికోణ పోటీనే. మగాడి పోటీ 2014లో జరిగింది. ముఖాముఖి పోటీ, ఎదురెదురు పోటీ. బాలినేని ఓడిపోయాడు జనార్దన్ గారి మీద 2014లో. 2019లో మళ్ళీ త్రిముఖ పోటీ, జనసేన నిలబడింది, రియాజ్ గారు నిలబడ్డారు. నిలబడితే మళ్ళీ ముక్కి మురిగి గెలిచాడు బాలినేని. 2024 మళ్ళీ ముఖాముఖి పోటీ జరిగింది. ఎవరు గెలిచారయ్యా? బాలినేని 34,000 ఓట్ల తేడాతో ఓడించి మళ్ళీ జనార్దన్ గారు గెలిపించారు. అంటే సరైన ఎన్నికలు ముఖాముఖి జరిగిన ఎన్నికల్లో రెండు ఎన్నికలు 2014, 2024 ప్రజలు ఎవరు పట్టం కట్టారు? జనార్దన్ గారికి పట్టం కట్టారు. నువ్వేదో బాలినేని చరిత్ర చెప్తావు అసలు మాకు పెద్ద నాయకుడైతే, నీ బాలినేని పెద్ద నాయకుడైతే నువ్వేదో జనార్దన్ గారిని రాజీనామా చేసి ఇద్దరం పోటీ చేద్దాం ఇండిపెండెంట్ కట్టినావు కదా. నీ బాలినేని గుండా 2029 ఎన్నికల్లో మీ జనసేన టికెట్ ఇప్పించుకొని ఒంగోలు పోటీ చేయమని చెప్పండి. మొగాడైతే గెలవమని చెప్పండి. 2029 బాలినేని జనసేన టికెట్ తెచ్చుకోమను, తెచ్చుకొని ఇక్కడ గెలవమని చెప్పండి. ఇది ఎమ్మెల్యే అధికార పార్టీలో ఉన్న ఎమ్మెల్యే ఒక సంవత్సరం కూడా కాలేదు, పోటీ నువ్వు రాజీనామా చేసిరా.
నేను అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు బాలనాగేంద్ర? నువ్వు కూటమి ప్రభుత్వంలో చిచ్చు రావడానికి ప్రయత్నం చేస్తుంది బాలినేని నీలాంటి వాళ్ళు అడ్డం పెట్టుకొని. బాలినేని ఉద్దేశం ఏదో తెలియాలి అసలు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు, పురంధరేశ్వరి గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు చాలా సమన్వయంతో పోటీ చేస్తూ పనిచేస్తూ ఈ కూటమిని ముందుకు తీసుకెళ్తా ఉంటే ఎక్కడ బీటలు పడుతున్నా కానీ దాన్ని సమన్వయం చేసుకుంటూ కార్యకర్తలు దిశానిర్దేశం చేస్తూ వాళ్ళందరినీ సమన్వయపరుస్తూ ఈ కూటమిని ముందుకు తీసుకెళ్తా ఉంటే ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి అనేవాడు నీలాంటి వాళ్ళు అడ్డం పెట్టుకుని కూటమికి బీజం వేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు అనేది వాస్తవమా కాదా ప్రజలు ఆలోచించాలి, పవన్ కళ్యాణ్ గారు కూడా ఆలోచించాలి. ఈరోజు మేమెంతో సంయమనంతో ముందుకెళ్తా ఉన్నాం. మా మీద ఎన్ని కేసులు పెట్టినా సంయమనంతో ముందుకెళ్తా ఉన్నాం. ఉదాహరణకి ఈ రోజు కూడా మా మీద పెట్టినటువంటి కేసుల్లో ఏ ఒక్కటి కూడా ఇంకా తొలగించలే. మా మీద బాలినేని పెట్టినటువంటి కేసు ఎస్సీ వర్గానికి చెందిన నా మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు, మదర్ మీద నా మీద అందరి మీద రేప్ అండ్ అటెంప్ట్ మర్డర్ కేసులు, ఆ ఆర్ల వెంకటరత్న గారి చితకబాది ఆమె మీదే కేసు పెట్టారు, అక్రమం కేసు, ఆమె పెట్ల కేసు తగ్గించుకొని
ఒక్కరి మీద 12 కేసు.
ఒక్కొక్కరి మీద 10 నుంచి 12 కేసులు ఉన్నాయి. ఇంకా వాయిదాలు తిరుగుతున్నాం, కొన్ని తీసేసే క్రమంలో ఉన్నారు, కొన్ని ఏమో ఇంకా స్ట్రీమ్ లైన్ చేసే పనిలో ఉన్నారు. ఇన్ని కేసులు పెట్టించుకొని కూడా అతను ఆ పార్టీలో చేరి కూటమిలో చేరి అతని గురించి ఏం మాట్లాడకూడదు మాకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చిన తర్వాత కూడా మేము ఉన్నాము. మా ఎమ్మెల్యే గారు ఏమన్నారు, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ సహకారంతో నియోజకవర్గాన్ని అభివృద్ధిని ఏ రకంగా తీసుకుని వెళ్ళొచ్చు, గతంలో కూడా ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ గతంలో ఉన్న పార్లమెంట్ సభ్యులు ఒకే పార్టీలో ఉన్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఈ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకొని వెళ్ళుంటే ఈ పరిస్థితి దాపురించేది కాదు కదా, ఒంగోలు ముఖం చూపించలేని పరిస్థితి ఉండేది కాదు కదా. ఒకవేళ అభివృద్ధి విషయంలో కలిసి వచ్చుంటే మిమ్మల్ని గెలిపించేవాడు కదా, మీ ప్రభుత్వాలు అధికారంలో ఉండే కదా అని ఒక హితోక్తి చేయటం కూడా తప్పులాగా ఏదో ఆడుకున్నారు ఏ ప్యాకెట్ ఆడాడు అన్నారు ఎమ్మెల్యే గారు, ఏమన్నా ఆడుకున్నారు, ఒక ఊత పదం వచ్చింది, ఏం ఆడుకున్నారు, సరదాగా ఆడుకునేది ఏదైనా ఉంటే దాన్ని కూడా ఇంతలా మీరు చూపించుకొని సెల్ఫ్ గోల్ మీరెందుకు కొట్టుకుంటున్నారు? స్వయంగా ఆయనే చెప్పాడు నేనే ఆడుకుంటాను క్యాష్లోకి వెళ్తాను ఆయనే చెప్పాడు, ప్రజలందరూ విన్నారు, ఆ విషయాన్ని అందరితో వదిలేసాము. ఆయన ఆడుకుంటాడంటే బాగా క్యాష్లోకి వెళ్తాడంటారు, మేము కూడా వదిలేసాము. మరుగున పడిపోయిన సమస్య అది. మీరు దాన్ని తీసుకొని వచ్చి భూతద్దంలో చూపించి మేము అదే ఆయన వ్యక్తిగతంగా మేము ఏదో చేసిన ఆయన జరగాల్సిన వ్యక్తిగత నష్టం జరిగిపోయింది, ప్రజలు తీర్పు ఇచ్చేశారు.
మా ఎమ్మెల్యే గారు ఈరోజు ఏదో దందాలు చేస్తూ ఉన్నారు, ఎంతమంది పిఎల్ పెట్టుకుని కార్యకర్తలు అసంతృప్తిగా ఉన్నారని అంటా ఉన్నాడు. మా కార్యకర్తలు ఎవడన్నా ఒక్కడొచ్చి నీకేమైనా మాట్లాడాడు అసంతృప్తిగా ఉన్నావని? మా కార్యకర్తలు ఎవరన్నా ప్రెస్ మీట్ పెట్టి ఏమైనా మాట్లాడారా? మా కార్యకర్తలు ఎవరన్నా కొట్ట దగ్గర, డబ్బాల దగ్గర, టీ కొట్ల దగ్గర ఏమైనా మాట్లాడారా? నిన్న నువ్వు మహానాడుకు వచ్చింటే జనార్దన్ గారి పేరు పిలిస్తే కార్యకర్తల్లో ఉన్నటువంటి రెస్పాన్స్ ఏదో చూసింటే నీకు అర్థమయ్యేది. మా కార్యకర్తల గురించి, మా అంతర్గత విషయాల గురించి నీకే తెలుసు. నువ్వు బోసీకే గడివి రాజకీయాల్లో. నువ్వు మాట్లాడుతుంది మా పార్టీ గురించి, మా పార్టీ కార్యకర్తల గురించి. మా ఎమ్మెల్యే గారు దందాలు చేస్తూ ఉన్నాడు. ఒక్క చోట ఎవరో కంప్లైంట్ నీకు ఎవరిని ఇచ్చాడా? మీ బాల్యానికి ఎవరిని ఇచ్చాడా? ఒక్కటి చూపించు ఇసుకని గురించి కంప్లైంట్ ఇచ్చారని. మేము సాక్ష్యాధారాలతోటి చూపించాము. మీ బాల్యని ఎర్రజర్ల మట్టిని కొట్టి, కొండ మట్టిని తీసుకొచ్చి 6 అడుగుల మేర శ్రీకర విల్లాస్కి చదును చేసుకున్నాడని చూపించాము. మట్టి ఆడ కొట్టాడు చూపించాము, చదును చేసుకున్న ప్రాంతాన్ని చూపించాము. మా ఎమ్మెల్యే గారు ఆడ దందా చేస్తారు చూపించు. నువ్వు ఒంగోలు ఎమ్మెల్యే గారి గెలుపులో నువ్వు కూడా ఉన్నావు కదా, తిరిగావు కదా పక్కనే. ఈరోజు నీకు ఆయన కానివాడు అయిపోయాడా ఏంటి? అంటే ఎవరు ప్యాకేజ్ నీకు జోబులో ప్యాకేజ్ ఎవరు పెడితే వాళ్ళ వైపు మాట్లాడటం నీ నైజం. నీకు ఒక పార్టీ లేదు, నీకు ఒక వర్గం లేదు, మొత్తం లేదు, కులం లేదు, ఏమీ లేదు నీకు. అందరు పిచ్చి కుట్టు కొట్టాడు కొట్టమని నిన్ను. నువ్వు ఎవరు ప్యాకేజ్ పెడితే వాళ్ళ వైపు మాట్లాడతావు. నువ్వు ప్యాకేజ్ స్టార్ నువ్వు జిల్లాలో. నువ్వు కూడా జనార్దన్ గారి గురించి మాట్లాడతావు. ఆయన అప్పులు ఎంత, ఆస్తులు ఎంత, ఆయన గురించి మాట్లాడుతున్నావు. నువ్వే మాట్లాడు. నీ ప్రెస్ మీట్లో చెప్పావు ఆయన ఆస్తులు ఎంత. మా సోదరుడు సిరిపురం వెంకటరావు గారు చెప్పాడు, 60లోనే ఒక అంబాసిడర్ కారు, జీపు. అంబాసిడర్ 90ల వరకు కూడా అంబాసిడర్ కారే గతి భారతదేశంలోనే. భారతదేశంలోనే అంబాసిడర్ కారు ఉంటేనే గొప్ప. అంబాసిడర్ కారు, జీప్ ఆ రోజుల్లో పొగాకు వ్యాపారం చేసి ఆంధ్ర బ్యాంకుని దామచర్ల బ్యాంకుగా పిలిపించుకునే అటువంటి ఇంటి పేరుని బ్యాంకుగా మారిపోయినటువంటి ఆ కుటుంబంలో వచ్చిన వ్యక్తి గురించి నువ్వు మాట్లాడుతున్నావు. దామచర్ల సత్యాకి, దామచర్ల జనార్దన్ గారికి ఏమైనా ఉంటే కుటుంబ సమస్య మాట్లాడుకుంటారు, చేసుకుంటారు, అయిపోయి కూర్చొని అన్నదమ్ములు. నువ్వేందుకు మాట్లాడుతున్నావు ఏమి లేని దాన్ని? ఇటువంటి అనవసరమైనటువంటి అవాస్తవాల్ని ప్రజల్లో ప్రచారం చేసే కార్యక్రమానికి బాలినేని శ్రీకారం చుట్టాడా నీ ద్వారా అని అడుగుతా ఉన్నాం మేము. బాలినేని స్వయంగా దీనికి సమాధానం చెప్పాలి. జనసేన పార్టీ ఆఫీసులో పవన్ కళ్యాణ్ గారికి సంజాయిషి ఇవ్వాలి. బాలినేని గారు ఇటువంటి వ్యక్తులు ఎందుకు మాట్లాడతారు? మేము జనసేనలో చేరిన ప్రతి ఒక్కరిని ఆహ్వానించాం కదా మేము. ఆయన ఒక్కడి విషయంలోనే కదా మేము వ్యతిరేకించింది. సమన్వయంతో ఈరోజు జనసేనలో ఉన్న పార్టీ రియాజ్ గారి అధ్యక్షతలో ఉన్నటువంటి పార్టీతోటి, ఆయన జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి పార్టీతో మాకేమైనా విభేదాలు ఉన్నాయా?
జిల్లా అధ్యక్షులు ఎవరుంటారు? మా జిల్లా అధ్యక్షులు మేము కలిసి సమన్వయం చేసుకునే కదా. పైనుంచి కూడా ఏదైనా రావాలంటే పైనుంచి ఏదైనా ఆదేశాలు ఎవరికి వస్తాయి? జిల్లా అధ్యక్షులకు వస్తాయి. ఆ జిల్లా అధ్యక్షులు రియాజ్ గారితో, జనసేన జిల్లా అధ్యక్షులు, మా జిల్లా అధ్యక్షులు నూకసాని బాలాజీ గారితో సమన్వయం చేసుకునే కదా కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. మేము ఎక్కడైనా విభేదించామా?